శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. అస్య శ్రీ విష్ణోర్దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః, అనుష్టుప్ ఛందః, శ్రీ మహావిష్ణుః పరమాత్మా, శ్రీమన్నారాయణో దేవత, అమృతాంశోద్భవో భానురితి బీజం, దేవకీనందనः సృష్టేతి శక్తిः, ఉద్భవः క్షోభనో దేవ ఇతి పరమో మంత్రः, శంఖభృన్నందకీ చక్రీతి కీలకం, సాజ్గధన్వా గదాధర ఇత్యస్త్రం, రథాంగపాణి రక్షోభ్య ఇతి నేత్రం, త్రిసామాసామగసామేతి కవచం, ఆనందం పరబ్రహ్మేతి యోనిః ఋతుసుదర్శనకాలः ఇతి దిగ్బంధः, శ్రీ విశ్వరూప ఇతి ధ్యానం. శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థే సహస్రనామ జపే వినియోగః. ధ్యానం. క్షీరోదన్వత్ప్రదేశే శుచిమణివిలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తస్తనస్తస్ఫటికమణినిభైర్మౌక్తికైర్మండితాంగः శుభ్రైరభ్రైరదభ్రైరుపరి విరచితైరుక్మపీయూషవర్షై ఆనందేనः పునేయధరినలినగదా శంఖపాణిర్ముకుందः భోః పాదౌ యస్య నాభిర్వేదసురనిలశ్చంద్రసూర్యౌ చ నేత్రే కర్ణావాశాశిరోర్మకమపి దహనో యస్య వాస్తేయమబ్ధిः అంతఃసం యస్య విశ్వం సురనరకగో భోగి గంధర్వదైత్యः చిత్రం రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాషితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి ఆసీనమంబుదశ్యామమాయితాక్షమలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే.
ఇప్పుడు దీనికి అర్థం చెప్తానండి. ప్రకాశవంతమైన రత్నములతో నిండిన క్షీరసాగరంలో ముత్యాలహారములతో సింగారింపబడిన ఉచితాసనము నందు స్ఫటిక వర్ణకాంతి వంటి ముత్యములతో తీర్చిదిద్దిన అవయవములను కలిగి శ్వేత మేఘ జనిత సుధాధారలచే శోభించునట్టి శంఖచక్ర గదా పద్మములను ధరించిన ముకుందుడు మమ్మలను పవిత్రము చేయు ప్రార్థన. అవని పాదములుగాను ఆకాశము నాభి ప్రదేశముగను, అనిలము ప్రాణముగను, సూర్యచంద్రులు నేత్రములుగను, దిశలు చెవులుగను, దివి శిరముగను, అనలము నోరుగను, అంభోనిధి పొత్తి కడుపుగను ఎవనిని కలవో మరియు ఏ దేవదేవుని బొజ్జలో దేవమానవ పశుపక్షి గంధర్వ దైత్యులచే కూడిన ప్రపంచము శోభించుచున్నదో అట్టి త్రిలోకము శరీరధారయగు ఈశుడైన విష్ణుమూర్తికి నమస్కరించుచున్నాను. శాంతస్వరూపుడును శేషశయనుడును పద్మనాభుడును దేవేశుడును విశ్వాకృతుడును ఆకాశము వలె అనంతుడును మేఘవర్ణ కాంతి గలవాడును సుందరమైన వాడును లక్ష్మీనాథుడును పద్మనాభుడును యోగుల హృదయవాసి అయిన ధ్యానస్థితిలో గోచారమగువాడును సంసార భయములను పోగొట్టువాడును సర్వలోక ప్రభువగు విష్ణుదేవునికి నమస్కరించుచున్నాను. మేఘకాంతి వంటి దేహము గలవాడు పీతాంబరధారి శ్రీవత్సమును పుట్టుమచ్చ వక్షస్థలము యందు కలవాడు కౌస్తుభమణితో ప్రకాశించు దేహము కలవాడు పుణ్యాత్ముడు పద్మనయనుడును సకల లోకులకు ప్రభువైన విష్ణుమూర్తికి వందనములు. సమస్త భూతకాలమునకు ఆది అయిన దానిని భూభారమును భరించువానిని అనేక రూపములు తానై విరాజిల్లు విష్ణుమూర్తికి నమస్కరించుచున్నాను. శంఖ చక్రములను కిరీట కుండలములను పీతాంబరమును సరోజ నయనంబులను వక్షస్థలమున కౌస్తుభం కలిగి చతుర్బాహుడై ప్రకాశించు విష్ణుదేవునికి శిరమొడ్చి నమస్కరించుచున్నాను.
ఓం నమో భగవతే వాసుదేవాయ. పారిజాత వృక్ష ఛాయలో స్వర్ణ సింహాసనమునందు ఆసీనుడై మేఘకాంతి గల దేహముతో విశాలలోచనుడైన అలంకరించబడినవాడు, చంద్రకాంతి వదనుడు, రుక్మిణీ సత్యభామలతో కూడినవాడును అగు శ్రీ కృష్ణ భగవానుని ఆశ్రయించియున్నాను.